తూర్పు గోదావరిలోని కోనసీమని భూతల స్వర్గమని ఎందరో కవులు వర్ణించారు. రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకోవాలంటే ఉభయ గోదావరి జిల్లాలో ఒకటైన తూర్పు గోదావరిలో మెజారిటీ కూడా చాలా కీలకం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అధికారంలోకి వచ్చారు అంటే ఉభయ గోదావరి జిల్లాలో మెజారిటీయే కారణం. అంత కీలకమైన తూర్పు గోదావరి జిల్లా మీద YSrcp అధినేత ys jagan ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో YSrcp తరపున పంతొమ్మిది ఎమ్మెల్యే, మూడు ఎంపీ స్థానాలకు బరిలో దిగే వారి పేర్లు ఇలా ఉన్నాయి. రంపచోడవరం రంపచోడవరం నుండి YSrcp తరపున రెండు వేల పద్నాలుగులో గెలిచిన వి రాజేశ్వరికే తిరిగి టికెట్ దక్కనుంది. తుని తుని నుండి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న దాడిశెట్టి రాజానే తిరిగి బరిలో దింపనున్నారు. ప్రత్తిపాడు ప్రత్తిపాడులో రెండు వేల పద్నాలుగులో YSrcp తరపున గెలిచిన వి సుబ్బారావు టీడీపీలోకి జంపయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ YSrcp పి శ్రీ పూర్ణచంద్రప్రసాద్ని పోటీలో దింపనుంది. పిఠాపురం పిఠాపురంలో YSrcp మాజీ ఎమ్మెల్యే అయిన పి దొరబాబుని పోటీకి దింపనుంది. కాకినాడ రూరల్ కాకినాడ రూరల్ నుండి వేణుగోపాలకృష్ణని గాని కన్నాబాబుని కానీ YSrcp తరపున బరిలో దింపనున్నారు. కాకినాడ సిటీ కాకినాడ సిటీలో YSrcp తరపున ముత్తా శశిధర్ పోటీకి దిగనున్నారు. పెద్దాపురం పెద్దాపురం నుండి YSrcp రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో సుబ్బారావు కానీ ఎన్ఆర్ఐ కమ్మ అభ్యర్థికి కానీ స్థానికంగా బలమైన కొత్త అభ్యర్థికి కానీ అవకాశం ఇవ్వనుంది. ఆనపర్తి ఆనపర్తిలో YSrcp డాక్టర్ సూర్యనారాయణ రెడ్డికి కానీ మాజీ ఎమ్మెల్యే అయిన చంద్రశేఖర్ రెడ్డికి కానీ టికెట్ ఇవ్వనుంది. రామచంద్రాపురం రామచంద్రాపురం నుండి సుభాష్ చంద్రబోసుకు కానీ ఆయన కుమారునికి కానీ డాక్టర్ మురళీకృష్ణకు కానీ టికెట్ ఇవ్వచ్చు. ముమ్మిడివరం ముమ్మిడివరంలో YSrcp పితాని బాలకృష్ణకు కానీ స్థానికంగా బలమైన కొత్త అభ్యర్థికి కానీ అవకాశం ఇవ్వనుంది. అమలాపురం అమలాపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం YSrcp విశ్వరూప్ని ఇక్కడ నుండి బరిలో దింపనుంది. రాజోలు రాజోలు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ నుండి రాజేశ్వరరావు YSrcp తరపున పోటీకి దిగుతారు. పి గన్నవరం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన పి గన్నవరంలో YSrcp కొండేటి చిట్టిబాబుకు కానీ మాజీ ఎమ్మెల్యే అయిన పాముల రాజేశ్వరికి కానీ వేణుగోపాల్కి కానీ టికెట్ దక్కవచ్చు. కొత్తపేట కొత్తపేటలో YSrcp తరపున ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న చీర్ల జగ్గారెడ్డిని బరిలో దింపనుంది. మండపేట మండపేటలో వేగుళ్ల బాలకృష్ణని కానీ పట్టాభిరామ చౌదరిని కానీ పోటీకి దించొచ్చు. రాజనగరం రాజనగరం నుండి YSrcp తరపున రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జక్కంపూడి విజయలక్ష్మికి కానీ జక్కంపూడి రాజాకి కానీ టికెట్ ఇవ్వనుంది. రాజమండ్రి సిటీ రాజమండ్రి సిటీ నుండి మాజీ ఎమ్మెల్యే రైతు సూర్యప్రకాష్ రెడ్డికి కానీ బలమైన కొత్త అభ్యర్థికి కానీ అవకాశం దక్కనుంది.
రాజమండ్రి రూరల్ రాజమండ్రి రూరల్ బరిలో YSrcp నుండి గిరిజల వీర్రాజు కానీ ఆకుల వీర్రాజు కానీ పోటీలో దింపనుంది. జగ్గంపేట జగ్గంపేటలో రెండు వేల పద్నాలుగులో YSrcp తరపున గెలిచిన జ్యోతుల నెహ్రూ టీడీపీలోకి జంపయ్యారు. సో రెండు వేల పంతొమ్మిదిలో జగ్గంపేటలో YSrcp ముత్యాల నాయుడు కానీ టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీలోకి వస్తే జ్యోతుల చంటిబాబుకు కానీ స్థానికంగా బలమైన నూతన అభ్యర్థికి కానీ అవకాశం ఇవ్వనుంది. ఇక తూర్పు గోదావరిలో ఉన్న మూడు ఎంపీ స్థానాలకు గాను రాజమండ్రిలో ఎంపీగా చాముండేశ్వరనాథ్ కానీ, ఒకవేళ ఉండవల్లి అరుణ్ కుమార్ వైఎస్ఆర్సీపీలోకి వస్తే ఉండవల్లి కానీ లేక మరో బలమైన నూతన అభ్యర్థికి కానీ టికెట్ ఇవ్వవచ్చు. అమలాపురం అమలాపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ నుండి YSrcp హర్షకుమార్ కానీ ఐఆర్ఎస్ ఆఫీసర్ కానీ స్థానికంగా బలమైన నూతన అభ్యర్థికి కానీ అవకాశం ఇవ్వచ్చు. కాకినాడ కాకినాడలో ఎంపీగా YSrcp తరపున ముద్రగడ పద్మనాభంకి కానీ చెలిమిశెట్టి సునీల్కి కానీ టికెట్ దక్కవచ్చు. ఇదండి తూర్పు గోదావరి జిల్లాలో YSrcp తరపున రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ బరిలో దిగే నాయకుల వివరాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.